రోల్స్ రాయిస్ కార్ల కాలక్రమం సంక్షిప్త సాంకేతిక సమాచారం. ఫాంటమ్ III nineteen thirty six రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు ఇంజనీరింగ్ కళాఖండం. స్పెసిఫికేషన్లు: వి ట్వెల్వ్ ఇంజిన్తో కూడిన మొదటి Rolls Royce seven point three litres. మెరుగుదల: మునుపటి ఆరు సిలిండర్ల మోడళ్లతో పోలిస్తే మెరుగైన వేగం, సున్నితమైన త్వరణం మరియు మరింత మెరుగుదల. సిల్వర్ డాన్ nineteen forty nine యుద్ధానంతరం యుగం కారు. స్పెసిఫికేషన్లు: four point three litres straight ఆరు సిలిండర్లు, తర్వాత ఫోర్ పాయింట్ సిక్స్ లీటర్స్కి అప్గ్రేడ్ చేయబడ్డాయి. మెరుగుదల: కేవలం చాసిస్ మాత్రమే కాకుండా ఫ్యాక్టరీ నిర్మిత బాడీతో వచ్చిన మొదటి రోల్స్ రాయిస్ లగ్జరీ కార్ల ఉత్పత్తిని ఆధునీకరిస్తోంది. Silver Shadow nineteen sixty five brand కోసం గేమ్ చేంజర్. స్పెసిఫికేషన్లు: six point seven five litres V eight engine. మెరుగుదల: మోనోకోక్ బాడీ నిర్మాణం మరియు అధునాతన హైడ్రాలిక్ సెల్ఫ్ లెవెలింగ్ సస్పెన్షన్తో కూడిన ఫస్ట్ రోల్స్ రైడర్లను గతంలో కంటే సున్నితంగా చేస్తాయి. సిల్వర్ స్పిరిట్ నైన్టీన్ ఎయిటీ ఎయిటీల లగ్జరీ సెడాన్. స్పెసిఫికేషన్లు: ఆరు పాయింట్ ఏడు ఐదు లీటర్ వి ఎయిట్ ఇంజిన్, శుద్ధి చేసిన డిజైన్, మాడిఫైడ్ డిజైన్. మెరుగుదల: అధునాతన ఎలక్ట్రానిక్స్ మరియు మెరుగైన రైడ్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టారు. ఇది రోల్స్ రాయిస్ ఆధునిక ఆటోమోటివ్ టెక్నాలజీలోని ప్రవేశించడాన్ని సూచిస్తుంది. మరిన్ని ఆసక్తికరమైన ఆటోమొబైల్ వార్తల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యాఖ్యానించండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.